ద్వితీయోపదేశ కారణము ఇరవై ఎనిమిదవ అధ్యాయము నీవు నీ దేవుడైన యహోవ మాట శ్రద్ధగా విని నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న ఆయన ఆజ్ఞలన్నింటినీ అనుసరించి నడుచుకొనిన ఎడల నీ దేవుడైన యహోవ భూమి మీద నున్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చించును నీవు నీ దేవుడైన యహోవ మాట వినిన ఎడల ఈ దీవెనలన్నీయు నీ మీదికి వచ్చి నీకు ప్రాప్తించును నీవు పట్టణములలో దీవింపబడుదువు పొలములో దీవింపబడుదువు నీ గర్భఫలము నీ భూఫలము నీ పశువుల మందలు నీ దుక్కిటెద్దులు నీ గొర్రె మేకల మందలు దీవింపబడును నీ గంపయు పిండి పిసుకు నీ తొట్టియు దీవింపబడును నీవు లోపలికి వచ్చినప్పుడు దీవింపబడుదువు వెలుపలికి వెళ్ళునప్పుడు దీవింపబడుదువు నీ మీద పడు నీ శత్రువులను యుహోవా నీ ఎదుట హతమగునట్లు చేయును వారొక త్రోవను నీ మీదికి బయలుదేరి వచ్చి ఏడు త్రోవల నీ ఎదుట నుండి పారిపోవుదురు నీ కోట్లలోను నీవు చేయు ప్రయత్నం నీకు దీవెన కలుగునట్లు యహోవ ఆజ్ఞాపించును నీ దేవుడైన యహోవ నీకిచ్చుచున్న దేశములో ఆయన నిన్ను ఆశీర్వదించును నీవు నీ దేవుడైన యహోవ ఆజ్ఞలను అనుసరించి ఆయన మార్గములలో నడుచుకొని ఎడల యహోవా నీకు ప్రమాణము చేసి ఉన్నట్లు ఆయన తనకు ప్రతిష్ట జనముగా నిన్ను స్థాపించును భూ ప్రజలందరూ యహోవా నామమున నీవు పిలువబడు చుండుట చూచి నీకు భయపడుదురు మరియు యహోవా నీకిచ్చేదనని నీ పితులతో ప్రమాణము చేసిన దేశమున యహోవా నీ గర్భఫల విషయములలోను నీ పశువుల విషయములోను నీ నేల పంట విషయములోను నీకు సమృద్ధిగా మేలు కలుగజేయును యహోవా నీ దేశము మీద వర్షము దాని కాలమందు కురిపించుటకును నీవు చేయు కార్యమంతటిని ఆశీర్వదించుటకును ఆకాశమను తన మంచి ధననిధిని తెరుచును నీవు అనేక జనములకు అప్పిచ్చదవు కానీ అప్పు చేయవు నేడు నేను మీ కాజ్ఞాపించుచున్న మాటలన్నింటిలో దేని విషయములోను కుడికి గాని ఎడమకు గాను తొలగి అన్యుల దేవతలను అనుసరింపకయు వాటిని పూజింపకయు నున్న ఎడల నీవు అనుసరించి నడుచుకొనవలనని నేడు నేను నీ కాజ్ఞాపించుచున్న నీ దేవుడైన యహోవ ఆజ్ఞలను విని వాటిని అనుసరించి గైకొనిన ఎడల యహోవ నిన్ను తలగా నియమించును గాని తూకగా నియమింపడు నీవు పైవాడవుగా ఉందువు గాని క్రింది వాడవుగా ఉండవు నేను నేడు నీ కాజ్ఞాపించు ఆయన సమస్తమైన ఆజ్ఞలను కట్టడలను నీవు అనుసరించి నడుచుకొనవలెనని నీ దేవుడైన యహోవా సెలవిచ్చిన మాట వినని ఏడల ఈ శాపములన్నీయు నీకు సంభవించును పట్టణములో నీవు శపింపబడుదు పొలములో నీవు శపింపబడుదు నీ గంపయు పిండి పిసుకు నీ తొట్టియు శపింపబడును నీ గర్భఫలము నీ భూమి మీద పంట నీ ఆవులు నీ గొర్రె మేకల మందలు శపింపబడును నీవు లోపలికి వచ్చినప్పుడు శపింపబడుదు వెలుపలికి వెళ్ళునప్పుడు శపింపబడుదువు నీవు నన్ను విడిచి చేసిన నీ దుష్కార్యముల చేత నీవు హతము చేయబడి వేగముగా నశించు వరకు నీవు చేయు భూనుకొను కార్యములన్నింటి విషయములోను శాపమును కలవరమును గద్దింపును నీ మీదికి తెప్పించును నీవు స్వాధీనపరుచుకున్న భూగు దేశములో నుండకుండా నిన్ను క్షీణింపజేయు వరకు యహోవా తెగులు నిన్ను వెంటాడును యహోవ క్షయ రోగము చేతను జ్వరము చేతను మంట చేతను మహతాపము చేతను ఖడ్గము చేతను కంకి కాటుక చేతను బూజు చేతను నిన్ను కొట్టును నీవు నశించు వరకు అవి నిన్ను తరుమును నీ తలపైని ఆకాశము ఇత్తడి వలె ఉండును నీ కిందనున్న నేల ఇనుము వలె ఉండును యహోవా నీ దేశపు వర్షమును దూలిగాను బుగ్గిగాను చేయును నీవు నశించు వరకు అది ఆకాశము నుండి నీ మీదికి వచ్చును యహోవా నీ శత్రువుల ఎదుట నిన్ను ఓడించును ఒక్క మార్గమున వారి ఎదుటికి బయలుదేరి నీవు ఏడు మార్గముల వారి ఎదుట నుండి పారిపోయి భూరాజ్యములన్నింటిలోనికి ఇటు అటు చెదరగొట్టబడుదువు నీ కలేపరము సకలమైన ఆకాశ పక్షులకును భూజంతువులకును ఆహారమగును వాటిని బెదిరించు వాడెవడునూ ఉండడు యహోవ ఐగుప్త పుంటిచేతను మూల వ్యాధి చేతను కుష్టు చేతను చేతను నిన్ను బాధించును నీవు వాటిని పోగొట్టుకొన జాలక ఉందువు వెర్రి చేతను గ్రుడ్డితనము చేతను హృదయ విస్మయము చేతను యహోవ నిన్ను బాధించును అప్పుడు చీకటిలో తడువులాడు రీతిగా నీవు మధ్యాహ్నమందు తలువులాడుదువు నీ మార్గములను వర్ధిల్ల చేసుకొనలేవు నీవు హింసింపబడి నిత్యమును దోచుకొనబడేదవు నిన్ను తప్పించు వాడెవడును లేకపోవును స్త్రీని ప్రదానము చేసుకుందువు గాని వేరొకడు ఆమెను కూడును ఇల్లు కట్టుకుందువు గాని దానిలో నివసింపవు ద్రాక్ష తోట నాటుదువు దా గాని దాని పండ్లు తినవు నీ ఎద్దు నీ కన్నుల ఎదుట వధింపబడును గాని దాని మాంసము నీవు తినవు నీ గాడిద నీ ఎదుట నుండి బలాత్కారము చేత కొనిపోబడి నీ యొద్దకు మరల తేయబడదు నీ గొర్రె మేకలు నీ శత్రువులకు ఇయ్యబడును నిన్ను రక్షించు వాడెవడను ఉండడు నీ కుమారులను నీ కుమార్తెలను అన్య జనమునకు ఈయబడుదురు వారి నిమిత్తము నీ కన్నులు దినమెల్ల చూచి చూచి క్షీణించిపోవును గాని నీ చేత నేమీయు కాకపోవును నీ వెరుగని జనము నీ పొలము పంటను నీ కష్టార్జితమంతయు తినివేయును నీవు హింసను బాధను మాత్రమే నిత్యము పొందుదువు నీ కన్నుల ఎదుట జరుగు దానిని చూచుట వలన నీకు వెర్రి ఎత్తును యహోవా నీ అరకాలు మొదలుకొని నీ నడినెత్తి వరకు మోకాళ్ళ మీదను తొడల మీదను కుదరని పుండ్లు పుట్టించి నిన్ను బాధించును యహోవా నిన్నును నీవు నీ మీద నియమించుకొను నీ రాజును నీవే గాని నీ పితరులే గాని ఎరుగని జనమున కప్పగించును అక్కడ నీవు కొయ్య దేవతలను రాతి దేవతలను పూజించెదవు యహోవా నిన్ను చెదరగొట్టు చోటి ప్రజలలో విస్మయమునకు సామెతకు నిందకు నీవు హేతువయ్యుందువు విస్తారమైన విత్తనములు పొలములోనికి తీసుకొని పోయి కొంచమే ఇంటికి తెచ్చుకొందువు ఏలైన మిడతలు దాన్ని తినివేయును ద్రాక్ష తోటలను నీవు నాటి బాగు చేయుదువు గాని ఆ ద్రాక్షల రసమును త్రాగవు ద్రాక్ష పండ్లను సమకూర్చుకొనవు ఏలైనగా పురుగు వాటిని తినివేయును ఒలివ చెట్లు నీ సమస్త ప్రాంతములలో నుండును గాని తైలముతో తల నంటుకొనవు నీ ఒలివ కాయలు రాలిపోవును కుమారులను కందువు గాని వారు నీ యుద్ధనుండరు వారు చెరపట్టబడుదురు మిడతల దండు నీ చెట్లన్నింటినీ నీ భూమి పంటను ఆక్రమించుకొను నీ మధ్యనున్న పరదేశి నీకంటే మిక్కిలి హెచ్చగును నీవు మిక్కిలి తగ్గిపోవుదువు అతడు నీకు అప్పిచ్చును గాని నీవు అతనికి అప్పు ఇయ్యలేవు అతడు తలగానుండును నీవు తోకగానుందువు నీవు నాశనము చేయబడు వరకు ఈ శాపములన్నీయు నీ మీదికి వచ్చి నిన్ను తరిమి నిన్ను పట్టుకొనును ఏలయనగా నీ దేవుడైన యహోవా నీకు ఆజ్ఞాపించిన ఆయన ఆజ్ఞలను ఆయన కట్టడలను అనుసరించి నడుచుకొనున్నట్లు నీవు ఆయన మాట వినలేదు మరియు అవి చిరకాలము వరకు నీ మీదను నీ సంతానము మీదను సూచనగాను విస్మయ కారణముగాను ఉండును నీకు సర్వసమృద్ధి కలిగి ఉండియు నీవు సంతోషముతోను హృదయానందముతోను నీ దేవుడైన యహోవాకు నీవు దాసుడవు కాలేదు గనుక ఆకలి దప్పులతోను వస్త్రహీనతతోను అన్ని లోపములతోను యహోవా నీ మీదికి రప్పించు నీ శత్రువులకు దాసుడవగుదువు వారు నిన్ను నశింపజేయు వరకు నీ మెడ మీద ఇనుప కాడి యహోవా దూరమై ఉన్న భూదిగమంతము నుండి ఒక జనమును అనగా నీకు రాని భాష కలిగిన జనమును క్రూరముఖము కలిగి వృద్ధులను యవనస్తులను కటాక్షింపని జనమును గద్దై ఎగిరి వచ్చునట్లు నీ మీదికి రప్పించును నిన్ను నశింపజేయు వరకు నీ పశువులను నీ పొలముల ఫలములను వారు తినివేతురు నిన్ను నశింపజేయు వరకు ధాన్యమునే గాని ద్రాక్షరసమునే గాని తైలమునే గాని పశువుల మందలనే గాని గొర్రె మేకల మందలనే గాని నీకు నిలువనియ్యరు మరియు నీవు ఆశ్రయించిన ఉన్నత ప్రాకారము గల నీ కోటలు పడువరకును నీ దేశమందంతటను నీ గ్రామములన్నింటిలోను వారు నిన్ను ముట్టడి వేయుదురు నీ దేవుడైన యహోవా నీకిచ్చిన నీ దేశమందంతటను నీ గ్రామములన్నింటిలోను నిన్ను ముట్టడి వేయుదురు అప్పుడు ముట్టడిలోను నీ శత్రువులు నిన్ను పెట్టు ఇబ్బందిలోను నీ గర్భఫలమును అనగా నీ దేవుడైన యహోవా నీకిచ్చిన నీ కుమారుల యొక్కయు నీ కుమార్తెల యొక్కయు మాంసమును తిందువు మీలో బహు మృదువైన స్వభావమును అతి సుకుమారమును గల మనుష్యుని కన్ను తన సహోదరుని ఎడలను తన కౌగిట భార్య ఏడలను తాను చంపగా విడుచు తన కడమ పిల్లల ఏడలను చెడ్డదైనందున అతడు తాను తిను తన పిల్లల మాంసములో కొంచెమైనను వారిలో నెవనికి పెట్టడు ఏలైనగా మీ శత్రులు మీ గ్రామములన్నింటి అందు మిమ్మును ఇరుకుపరచుట వలనను ముట్టడి వేయుట వలనను వానికి మిగిలిన దేమీయు ఉండదు నీ గ్రామములలో నీ శత్రువులు నిన్ను ఇరుకుపరచుట వలనను ముట్టడి వేయుట వలనను ఏమియు లేకపోవుట చేత మీలో మృదుత్వమును అతి సుకుమారమును కలిగి మృదుత్వము చేతను అతి సుకుమారము చేతను నేల మీద తన అరకాలు మోప తెగింపని స్త్రీ తన కాళ్ళ మధ్య నుండి పడు మావిని తాను కనబోవు పిల్లలను తాను రహస్యముగా తినవలనని తన కౌగిట పెనిమిటి ఎడలనైనను తన కుమారుని ఎడలనైనను తన కుమార్తె ఎడలనైనను కటాక్షము చూపకపోవును నీవు జాగ్రత్త పడి ఈ గ్రంథములో రాయబడిన ఈ ధర్మశాస్త్ర వాక్యములన్నింటినీ అనుసరించి గైకొనుచు నీ దేవుడైన యోహోవా అను ఆ మహిమగల భీకరమైన నామమునకు భయపడని ఎడల యోహోవా నీకును నీ సంతతికి ఆశ్చర్యమైన తెగుళ్లను కలగజేయును అవి దీర్ఘకాలముండు గొప్ప తెగుళ్ళును చెడ్డ రోగములునైయుండును నీవు భయపడిన ఐగుప్త క్షయ వ్యాధులన్నింటినీ ఆయన నీ మీదికి తెప్పించును అవి నిన్ను వెంటాడును మరియు నీవు నశించు వరకు ఈ ధర్మశాస్త్ర గ్రంథములో రాయబడని ప్రతి రోగమును ప్రతి తెగులును ఆయన నీకు కలగజేయును నీవు నీ దేవుడైన యహోవా మాట వినలేదు గనుక ఆకాశ నక్షత్రముల వలె విస్తారములైన మీరు లెక్కకు తక్కువై కొద్ది మందే మిగిలియుందురు కాబట్టి మీకు మేలు చేయుచు మిమ్మును విస్తరింపజేయుటకు మీ దేవుడైన యహోవా మీ అందు ఎట్లు సంతోషించెనో అట్లు మిమ్మును నశింపజేయుటకును మిమ్మును సంహరించుటకును యహోవా సంతోషించును గనుక నీవు స్వాధీన ప్రవేశించుచున్న దేశములో నుండి పెల్లగింపబడుదువు దేశము యొక్క ఈ కొన మొదలుకొని ఆ కొన వరకును సమస్త జనములలోనికి యహోవా నిన్ను చెదరగొట్టును అక్కడ నీవైనను నీ పితరులనైనను ఎరుగని కొయ్యవీయు రాతివీయునైన అన్య దేవతలను పూజింతువు ఆ జనసం ఆ జనములలో నీకు నెమ్మది కలుగదు నీ అరకాలికి విశ్రాంతి కలుగదు అక్కడ యహోవా హృదయ కంపమును నేత్ర క్షీణతయు మనోవేదనయు నీకు కలుగజేయును నీకు ఎల్లప్పుడూ ప్రాణభయము కలిగియుండును నీవు రేయింబగళ్ళు భయపడుదువు నీ ప్రాణము నీకు దక్కునను నమ్మకము నీకేమియు ఉండదు నీ హృదయంలో పుట్టు భయము చేతను నీ కన్ను చూచు వా అయ్యో ఎప్పుడు సాయంకాలమగునా అనియు సాయంకాలమును అయ్యో ఎప్పుడు ఉదయమగునా అనియు అనుకుందువు మరియు నీవు మరి ఎప్పుడును దీనిని చూడకూడదని నేను నీతో చెప్పిన మార్గమున యోహోవా ఐగుప్తునకు ఓడల మీద నిన్ను మరల రప్పించును అక్కడ మీరు దాసులగాను దాసీలగాను నీ శత్రువులకు మిమ్మును అమ్మజూపు కొనువారందరూ గాని మిమ్మును కొనువాడ కొనువాడొకడైనను ఉండడు